కథ పేరు గర్వం అనగనగా ఒక చిట్టడవిలో కాకి ఒకటి ఉండేది అది తనంత ఎత్తులో ఎవరు ఎగరలేరని మిడిసిపడుతూ ఉండేది ఓ రోజు కాకి ఏమీ ఊసిపోక అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచ్చుకుని ఆపి నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు ఏదో పురుగు గెందినట్టే ఉంది అని వేలాకోలమాడింది ఆ మాటలకి పిచ్చుకు కోపం వచ్చి నేను నీలాగా ఎగలా ఎగరాల్సిన పని అవసరం లేదు ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నిన్ను ఓడించుతా ఓడించి చూద్దాం అంది కాకి దానికి పిచ్చికి ఒప్పుకుంది అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతగా ఉంటావన్నాయి ఇప్పుడు మనం ఉన్న మధ్య చెట్టు మొదలుకొట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు ఆ తర్వాత వచ్చే జడల మర్రిని దాటుకొని మళ్ళీ ఇక్కడికే రావాలి ముందొచ్చే వాళ్ళే విజేత అని ప్రకటించాయి పందెం మొదలైందో లేదో కాకి సర్రన రావి చెట్టుని దాటి మర్రిమానులోకి దూసుకెళ్ళింది ఆ జడల మరి చాలా పెద్దది లెక్కలేనన్ని ఓడలతో దట్టంగా ఉంటుంది దాంతో రెక్కలు రెండు సన్నగా ఓడల మధ్య చిక్కుకుపోయాయి అది బాధతో అల్లాడిపోయింది పిచ్చుకు సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకు వచ్చి గమ్యస్థానానికి చేరుకొని విజేతగా నిలిచింది పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పెట్ట ఒకటి వచ్చి ఓడల్ని మెల్లగా తొలచి వాటిల్లో ఇరుక్కున్న కాకిని కాపాడింది దాంతో ప్రకృతిలో ఎవరు ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడు గర్వపడలేదు ఎవరిని చిన్నపుచ్చలేదు అది కదా